మంగళగిరి నియోజకవర్గ జనసేన పార్టీ కార్యకర్తలకి నాయకులకి వీరమహిలకి అలాగే జనసేన పార్టీ అభిమానులకి అందరికీ నమస్కారం ఈ రోజున మంగళగిరి నియోజకవర్గంలో ప్రత్యేకంగా మంగళగిరి మండలిలో ఎరవాలెం గ్రామం నుంచి జనసేన పార్టీలో కూడా చేరుతామని చెప్పి పెద్దలు మస్తాన్ రావు గారు కానీ అజయ్ బాబు గారు గతంలో సిపిఐ సిపిఎం పార్టీలో చాలా కీలకంగా పనిచేశారు పెద్దలు వాళ్ళందరూ కూడా ఈరోజున జనసేన పార్టీతో ఈ ఈరోజున మంగళగిరి నియోజకవర్గ కార్యాలయంకి వచ్చి వారి కన్వాలు వేయించుకోవటం నిజంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము భవిష్యత్తులో మేమంతా కూడా కలిసి నడిచి జనసేన పార్టీని చాలా బలంగా తీసుకెళ్లేదానికి ప్రజల్లోకి మేమంతా ఇచ్చేస్తాం రాబోయే రోజుల్లో అధికారంలో కూడా పాల్పూల్చుకునేదానికి ప్రత్యేక ఎన్డీఏ ప్రభుత్వంలో జనసేన పార్టీ కూడా అధికారంలో పాల్పల్చుకోవడానికి మేము కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం థ్యాంక్ యూ మనమంతా కూడా కట్టుబడి ఇక్కడే కాదు ఇంకెక్కడైనా సరే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడైతే సపోర్ట్ చేస్తున్నారు లేదంటే ఎక్కడైతే మనం నిలబడుతున్నామో అది ఖచ్చితంగా మనం అంతా కూడా వివరణిస్తూ ఉంటాం దీని కట్టుబడి ఎక్కడా కూడా మీరు వేరే అపోహలు పోయి ఇది పోవద్దు ఏదైతే స్ట్రైట్ మంగళగిరిలో జనసేన పార్టీ బీజేపీ బలపరిచిన అభ్యర్థి నారా లోకేష్ గారు తెలుగుదేశం పార్టీ వారి సింబల్ సైకిల్ గుర్తు సైకిల్ గుర్తుకి మనం అంతా కట్టుబడి జన సైనికులు అంతా కూడా ఏదైతే వీరమహిళలు మహిళలు జనసైనికులు పవన్ కళ్యాణ్ గారి అభిమానులు జనసేన పార్టీ సానుభూతి పనులు ఉన్నారు మంగళగిరి నియోజకవర్గం నుంచి మన ఓటు చాలా బలంగా దేనికంటే రేదాపు దా రేపు దాదాపు యాభై నుంచి లక్ష మెజార్టీ దాంట్లో మన పాత్ర కీలకంగా ఉండాలి అని చెప్పి ప్రత్యేకంగా మంగళగిరి నియోజకవర్గం నుంచి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను సో మేము ఆల్రెడీ ఎలక్షన్ కమిషనర్ గారికి నిన్నటి నుంచే మేము చెప్తా ఉన్నాం న్యాయపరమైన పోరాటం కూడా చేస్తూ ఉన్నాం మంగళగిరిలో ఆల్రెడీ నిన్నటి నుంచి మేము స్టార్ట్ అయింది మా మండలాధ్యక్షులు గారు కూడా నేను వెళ్ళి ఈవో గారిని కలిశారు ఇది తప్పకుండా మేము న్యాయపరమైన పోరాటం దీనికి చేస్తూ ఉన్నాం దేనికంటే ఇది చాలా తప్పు దేనికంటే ఈ రోజున గ్లాసు గాజు గ్లాసు సింబలు ఎంత బలంగా ప్రజల్లోకి వెళ్ళిపోయిందో దాన్ని ఎట్లయితే విచ్ఛిన్నం చేయాలో ఈయుక్తులు వైసీపీ వాళ్ళు చేస్తూ ఉన్నారు అది అయితే పాలు పాడుపోవయి దేనికంటే మనం ఇక్కడ ఖచ్చితంగా ఓటర్ అయితే తెలియ తక్కువ కాదు సైకిల్ సింబల్కే ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడ సైకిల్ సింబలకి వేస్తారు అలాగే న్యాయపరమైన పోరాటాలు కూడా మేము ఆల్రెడీ చేస్తా ఉన్నాము ఇది తప్పు అని చెప్పి అందరికీ నమస్కారం ఈరోజున రాష్ట్రంలో ఏదైతే మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని ప్రజల్లోకి చాలా విస్తృతంగా తీసుకువెళ్ళి ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం జనసేన పార్టీ ఏ విధంగా కట్టుబడి ఉందో ఈరోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు దీంట్లో ఈ వైసీపీ కుయుక్తులు ఎలా ఉన్నాయంటే ఏదైతే మా గాజు గ్లాస్ సింబల్ ఉందో అది కూడా మా మంగళగిరితో పాటు పదమూడు కాన్స్టిట్యున్సీలో రాష్ట్రంలో గాజు గ్లాస్ వ్యక్తుని కూడా కేటాయించడం జరిగింది మీరు ఎన్ని కుయుక్తులు చేసినా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సిద్ధపడున్నారు ఏదైతే మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీతో ఒక నిజాయితీగా ఎటువంటి ఆంక్షలు లేకుండా ఆ రోజు ప్రతి పార్టీ దగ్గర నుంచి మా జనసైనికులు కానీ మా వీర మహిళలు కానీ మా జనసేన నాయకులు కానీ ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఉన్నారు ఎక్కడైతే ముఖ్యంగా మంగళగిరిలో జనసేన పార్టీ బీజేపీ బలపరిచినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీ నారా లోకేష్ బాబు గారు పోటీ చేస్తూ ఉన్నారు ఎక్కడో కూడా మేము ఓటర్లు కూడా మంగళగిరి నియోజకవర్గ ఓటర్లకు ప్రత్యేకంగా మేము ఉంచుకునేది ఏంటంటే ఇక్కడ జనసేన పార్టీ బలపరిచిన అభ్యర్థి నారా లోకేష్ బాబు గారు సింబల్ సైకిల్ సైకిల్ గుర్తుకి ఏదైతే మన అధ్యక్షులు మన జనసేన నాయకులు కానీ మన వీర మహిళలు కానీ జన సైనికులు కానీ అందరికీ నేను చెప్పేది ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే ఇక్కడ మంగళగిరిలో ముఖ్యంగా మరీ ముఖ్యంగా ఇక్కడ గాజు గ్లాస్ సింబల్ అనేది మనది కాదు మనది ఇక్కడ సైకిల్ గుర్తుకి మనం ఓటేయాలి నారా లోకేష్ బాబు గారిని మనం అత్యధిక మెజారిటీతో మన జనసేన బలమైనదో చూపించే విధంగా మన భారీ మెజార్టీతో గెలిపించి అసెంబ్లీకి పంపించాలని చెప్పి ప్రత్యేకంగా నేర్చుకున్నారు ఏంటంటే ఇక్కడే మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి ఓటు కూడా ఉంది అలాగే అలాగే నారా లోకేష్ గారి తండ్రి గారైన చంద్రబాబు నాయుడు గారు ఓటు కూడా ఇక్కడే ఉంది మంగళగిరిలో లేని మంగళగిరిలో ప్రత్యేకంగా మన అధ్యక్షుడు ఉంటా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు అలాగే మన స్టేట్ ఆఫీస్ కూడా మంగళగిరిలోనే ఉంది దయచేసి ఇక్కడ కూడా ప్రజలు ఏదైతే ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం ముఖ్యంగా మంగళగిరి నియోజకవర్గ అభివృద్ధి కోసం మనం ఏదైతే కట్టుబడి ఉన్నామో ఈ ఐదు సంవత్సరాలు ఎంత అయితే ఒక భవిష్యత్ తరం నాశనం అయిపోయి వైసీపీ పరిపాలనలో మనం చూస్తూ ఉన్నాము దాన్ని మనం ఏదైతే వైసీపీ వ్యతిరేక ఓటు చేయలేకూడదు అని మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఇష్టం కట్టుకున్నారో దానికి అనుగుణంగా మన మంగళగిరి నియోజకవర్గ ప్రజలంతా కూడా ఇక్కడ ప్రత్యేకంగా సైకిల్ గుర్తుకు ఓటేసి నారా లోకేష్ గారిని మనం భారీ మెజార్టీలో గెలిపించాల్సిన బాధ్యత మనకు ఉంది ఎందుకంటే మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు మనం చూస్తూ ఉన్నాం రాష్ట్రం అంతా ఎంత ఆయనకి హెల్త్ సహకరించకపోయినా కూడా ఎంత ఇదిగా ఆయన తిరుగుతూ ఉన్నారు దేనికోసం అంటే మన మన భవిష్యత్తు కోసం